దానికి అర్థమైందా? వినటానికి అర్థమైందా? సిద్ధపడటానికి అర్థమవుతుందా? విని విడిచిపెడటానికి అర్థమవుతుందా? ఏమో వినటానికి మాత్రమే అర్థమవుతున్నట్టుంది కానీ ప్రవర్తించడానికి అన్నట్లుగా దేవుడికే తెలియాలి. కానీ దేవుడికి స్తోత్రం. ఎన్నో చక్కని మాటలు చెప్పడానికి దేవుడు తన దాసును వాడుకున్న విధానాన్ని బట్టి దేవునికి స్తోత్రం కలిగింది కాక. మళ్ళీ అదే మెసేజ్ యూట్యూబ్లో ఉంటుంది, మళ్ళీ చెప్తున్నాను. మళ్ళీ ఇంకొకసారి ఖాళీగా ఉన్నప్పుడు, ఫ్రీగా ఉన్నప్పుడు, టైం వేస్ట్ చేసుకోకుండా కనుక మళ్ళీ మీరు వినగలిగితే ఇంకెంతో చక్కగా మేలుకరంగా మీ ఆత్మీయ జీవితాలు కట్టబడటానికి ఉపయోగంగా ఉంటుంది. దేవుడి స్తోత్రం కలిగిన. దేనికంటే ఉంటున్నాడు అలాగా? తన సేవకునికి చేసిన వాగ్దానం బట్టి. దేనికి వచ్చో మనం నిత్య జీవానికి వారసులము అవటానికి మనల్ని పిలిచాడు. దాని నిమిత్తం మనల్ని ఏం చేయమంటున్నాడు? ఆయన ఏదైతే చెప్తున్నాడో అలాగ మాత్రమే ఉండాలి అని చెప్తున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అలా కాకుండా మన ఇష్టానుసారంగా ఉంటూ మన చిత్తాన్ని నెరవేర్చుకుంటూ నేను కూడా క్రైస్తవుడినే, నేను కూడా క్రైస్తవురాలనే, మేము కూడా క్రైస్తవులు, మేము కూడా ఎత్తబడతాం అనేటటువంటి మోసంలోనూ భ్రమలోను మాయలోనూ ఉండకూడదని దేవుడు ప్రేమించి హెచ్చరించి చెప్తున్నటువంటి మాట. దేవునికి మహిమ కలుగును గాక. ఆ రీతిగా ఉందాం. మరి ప్రార్థన చేద్దామా? దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రే చేస్తాను. కళ్ళు మూసుకొని తలలుంచినట్లయితే ప్రార్థన. Thank you Lord, thank you Lord. Yes, my Father, Lord Jesus.
స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, నీకే వందనాలు.
తండ్రి నీకు వందనాలు. తండ్రి నీకు స్తోత్రం.
దేవా నా ప్రభా, గడిచిన వారం నుంచి ఈ వారం దాకా నా ప్రభా మీ రెక్కల కింద భద్రపరిచి నా ప్రభా మీ సన్నిధికి నడిపించిన రీతిని బట్టి వందనాలు నా తండ్రి.
తండ్రి నీకు వందనాలు. నీ కృపను బట్టి
అవును నా తండ్రి, దేవా నా ప్రభా, కీర్తనకారుడు ఏ రీతిగా అయితే నా ప్రభా నా తండ్రి నీ మాటకి విధేయత చూపించారో నా ప్రభా, నీ మాటకి నా ప్రభా లోబడ్డారో నా ప్రభా, దేవా నా తండ్రి మాకు తెలియజేశావు నా ప్రభా. నా తండ్రి మా చిత్తానుసారంగా కాదు నా ప్రభా, నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా మేము ఉండడానికి కృపను దయచేయండి యేసయ్యా. నా తండ్రి మాకు ఏం కావాలో నా తండ్రి దేవా నా ప్రభా అటువంటి వారిగా అడిగేవారిగా కాకుండా మాకు ఏది మంచిదో నా ప్రభా నీవు ఇచ్చే శ్రేష్టమైనది ఇచ్చేది నా ప్రభా, నీవు గొప్ప దేవుడు అయ్యా నీవు నా తండ్రి.
స్తోత్రం.
నా ప్రభా మా అవసరం నిమిత్తం నా ప్రభా ప్రార్థన చేసేవారిగా కాకుండా దేవా నా ప్రభా నా తండ్రి నీ వాక్యంలో బలపడాలి అని చెప్పి నా ప్రభా ప్రార్థన చేసేవారిగా సహాయం చేయండి నా ప్రభా.
అవును నా తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం,
నీ మాటకి విధేయత చూపించాలి అని నా ప్రభా ప్రార్థన చేసేవారిగా సహాయం చేయండి నా ప్రభా. నా తండ్రి దేవా నా ప్రభా మీ సన్నిధికి వచ్చేటప్పుడు ఒకలాగా వెళ్ళేటప్పుడు ఒకలాగా కాకుండా దేవా నా ప్రభా నా తండ్రి మా జీవితాల్లో ఏదైతే మచ్చలు నీకు అసహ్యకరంగా ఉన్నాయో నా ప్రభా నా తండ్రి నా ప్రభా ప్రవర్తన ఉందో నా ప్రభా మేము తీసివేసేగా నా ప్రభా నా తండ్రి నా ప్రభా అటువంటి వారిగా ఉండడానికి కృపను దయచేయండి నా తండ్రి.
స్తోత్రం. అవును నాయనా, స్తోత్రం.
మీరు ఇచ్చిన రక్షణ ఎంతో అమూల్యమైంది, శ్రేష్టమైంది, విలువైనది నా ప్రభా.
స్తోత్రం. తెలుసు.
దేవా నా ప్రభా రక్షణ నా ప్రభా అంతము వరకు కాపాడుకునే కృపను నా ప్రభా దయచేయండి నా తండ్రి.
ఎస్ తండ్రి, మా అందరికీ దయచేయి, మా అందరికీ దయచేయి.
నా ప్రభా దేవా నా తండ్రి అపవాది ఎన్నో రకాలుగా నా ప్రభా అట్రాక్షన్స్ చూపిస్తా ఉంటాడు నా ప్రభా. దేవా నా ప్రభా నా తండ్రి, కానీ నా ప్రభా నీ యొక్క వాక్యం మా హృదయాల్లో ఉంటే నా ప్రభా, నా తండ్రి మేము జయించగలుగుతాం నా ప్రభా. ఈ లోకాన్ని నా ప్రభా, లోకాశాలని నా ప్రభా మేము జయించగలుగుతాం నా ప్రభా. నా తండ్రి తినుము, తాగుము, సుఖించుము అని చెప్పి అపవాది చెప్తాడు. కానీ నా ప్రభా నా తండ్రి నా ప్రభా మా హృదయాల్లో నా ప్రభా మా ఆత్మీయత స్థితిలో నా ప్రభా ఆత్మీయ ఆహారం మేము తీసుకుంటున్నామా లేదా అని నా ప్రభా మేము పరీక్షించుకునే వారిగా సహాయం చేయండి నా తండ్రి. నా ప్రభా ఎన్నోసార్లు మేము విడిచిపెట్టాం నా ప్రభా నిన్ను నా తండ్రి. కానీ నా ప్రభా మమ్మల్ని లేవనెత్తి సరిచేస్తూ చేయి పట్టుకొని నడిపించే గొప్ప దేవుడు అయ్యా నీవు నా తండ్రి. దేవా నా ప్రభా మేము నశించిపోవటం నా ప్రభా నీకు ఇష్టం లేదు నా ప్రభా. నా తండ్రి మమ్మల్ని సరిచేస్తున్న రీతిని బట్టి వందనాలు, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా ప్రభా. దేవా నా ప్రభా లోకంలో వేరు చేసి నా ప్రభా నీ యొక్క సత్యమైన వాక్యాన్ని మాకు తెలియజేస్తున్న రీతిని బట్టి వందనాలు నా తండ్రి. నీ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఏదైతే మాటలు మీరు చెప్పి ఉన్నారో నా ప్రభా నా తండ్రి దేవా నా ప్రభా పై పైన చదివే వారిగా కాకుండా నా ప్రభా లోతుగా చదివి దాన్ని అర్థం చేసుకొని అవును అని చెప్పి తీర్మానం తీసుకొని నా ప్రభా అంతము వరకు ఆ తీర్మానం కాపాడుకునే కృపను నా ప్రభా మాకు దయచేయండి నా ప్రభా. మా వల్ల కాదు నా ప్రభా. నా తండ్రి సమస్యలు వచ్చినాయని వెనక్కి తిరిగిపోయి వెళ్ళే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు నా ప్రభా. కానీ నీ యొక్క వాక్యం మా హృదయాల్లో ఉంటే నా ప్రభా సమస్యలు వచ్చినా తట్టుకునే శక్తి కృపను నా ప్రభా మాకు దయచేస్తావని మేము నమ్ముచున్నాం నా తండ్రి. దేవా నా ప్రభా ఈ లోకంలో కొద్ది కాలమే సమస్యలు ఉంటాయి నా ప్రభా. కానీ నా ప్రభా నీ యొక్క నిత్య రాజ్యంలో నా ప్రభా నిన్ను ఆరాధిస్తుంటే నా ప్రభా, నిన్ను స్తుతిస్తుంటే నా ప్రభా ఎంతో గొప్ప భాగ్యం నా ప్రభా. దేవా నా తండ్రి రేపటి రోజున లెక్క అప్పచెప్పాల్సినప్పుడు సిగ్గుగా నా ప్రభా తలదించుకునే వారిగా కాకుండా నా ప్రభా మీరు ఇచ్చిన సమయాన్ని, ఆరోగ్యాన్ని నా ప్రభా, దేవా నా తండ్రి మీరు ఇచ్చిన చుట్టుపక్కల ప్రజల్ని నా ప్రభా ఏ రీతిగా రక్షణ నడిపించాలో అటువంటి కృపను నా ప్రభా మేము ఉపయోగించుకునే వారిగా నా తండ్రి దేవా నా ప్రభా మా జీవితాలు అప్లై చేసుకునే వారిగా మాకు సహాయం చేయండి నా ప్రభా. Sathya swarupi sahavasam ఈ సంఘాన్ని మాకు ఇచ్చి ఉన్నావు నా ప్రభా. మీకే కోట్లాది స్తుతులు చెల్లిస్తున్నాను నా తండ్రి. దేవా నా ప్రభా మేము నా ప్రభా సత్యంలో నుంచి తొలగిపోకుండా, ప్రార్థనలో నుంచి తొలగిపోకుండా నా ప్రభా, దేవా నా ప్రభా ప్రార్థన కూడా నా ప్రభా నీ చిత్తానుసారంగా నా ప్రభా ప్రార్థన చేసే వారిగా సహాయం చేయండి నా ప్రభా. దేవా నా ప్రభా మీకే వందనాలు, మీకే కోట్లాది స్తుతులు చెల్లిస్తున్నాను నా తండ్రి. వేవేల దూతలతో కొనియాడబడుతున్న దేవా మీకే వందనాలు నా తండ్రి. నా ప్రభా ఏ మంచి లేనప్పటికీ మమ్మల్ని నా ప్రభా సరిచేస్తూ నా ప్రభా ప్రేమించి నా ప్రభా నా తండ్రి నడిపిస్తున్న రీతిని బట్టి వందనాలు నా తండ్రి. నా ప్రభా ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డని నా ప్రభా మమ్మల్ని అందరినీ నా ప్రభా బలపరుస్తున్న రీతిని బట్టి వందనాలు. మేము ఈ వాక్యాలు నా ప్రభా విడిచిపెట్టే వారిగా కాకుండా నా ప్రభా మాకు తెలిసిన వాళ్ళకి నా ప్రభ చెప్పేవారిగా నా తండ్రి ఈ నోటిని బోరగా వాడుకోండి నా ప్రభా. దేవా నా తండ్రి, నా ప్రభ, మీరు ఇచ్చిన అవయవాలు వ్యర్థంగా నా ప్రభ మట్టిలో కలిసిపోకుండా నా ప్రభ ఒక్క ఆత్మనైనా రక్షణ నా మార్గంలో నడిపించే కృపను నా ప్రభ మాకు దయచేయండి, సహాయం చేయండి నా ప్రభ. సంఘ కాపరి నా ప్రభ ఆశీర్వదిస్తున్న రీతిని బట్టి మీకే వందనాలు నా తండ్రి. దేవా నా ప్రభ, ఇక్కడ జరగబోయే ప్రతి ప్రేయర్స్ నా ప్రభ నీ నామంకి మహిమ ఘనత ప్రభావం చెల్లించే వారిగా సహాయం చేయండి నా తండ్రి. ఏ ఏ ప్రేయర్స్ జరగాలో ప్రతిదీ కూడా నా ప్రభ నీ చిత్తానుసారంగా జరగటానికి కృపను దయచేయండి నా తండ్రి. మేము ఎవ్వరు ఎవ్వరు గొప్ప వాళ్ళం కాదు నా ప్రభ. మాకు మేము తగ్గించుకొని నీ నామంని హెచ్చింపబడేవారిగా నా ప్రభ, నిన్ను మహిమపరిచేవారిగా ఈ సన్నిధిలో మేమందరము సమానులుగా నా ప్రభ నిన్ను మహిమపరిచేవారిగా కృపను దయచేయండి, సహాయం చేయండి నా ప్రభ. దేవా నా ప్రభ, కన్స్ట్రక్షన్ విషయంలో మీ పాదాల చెంత పెడుతున్నాం నా తండ్రి, సహాయం చేయండి నా ప్రభ. దేవా నా ప్రభ, మనుషుల హృదయాన్ని మార్చే గొప్ప దేవుడు అయ్యా నీవు నా తండ్రి. తగిన సమయానికి మీరు దయచేస్తారని మేము నమ్ముచున్నాం నా తండ్రి. ఇక్కడ దాకా మేము ప్రార్థన చేసుకుంటున్నామంటే ఈ రోజున నా ప్రభ కేవలం నీ యొక్క కృప మాత్రమే నా ప్రభ. మనుషుల జ్ఞానం, మనుషుల మాట వ్యర్థం నా ప్రభ. ఇప్పుడు దాకా ఈ సంఘంలో నడిపిస్తున్న ప్రతి ప్రార్థన నీకు వేలాది కోట్లాది స్తుతులు చెల్లిస్తున్నాను నా తండ్రి. ఇక ముందు కూడా నా ప్రభా కన్స్ట్రక్షన్ విషయంలో కూడా మీరు చేస్తారని మేము నమ్ముచున్నాం నా తండ్రి. నా ప్రభా దేవా నా ప్రభా, అటువంటి విశ్వాస కలిగే జీవితాన్ని నా ప్రభా మాకందరికి దయచేస్తున్న రీతిని బట్టి మీకే కోట్లాది స్తుతులు చెల్లిస్తున్నా నా తండ్రి. ఎక్కడ అల్ప విశ్వాసులుగా ఉండకుండా నా దేవుడు గొప్ప దేవుడు, నా దేవుడు కార్యాలు చేస్తాడు. నా దేవుడు నా దగ్గర నుంచి నా ప్రభా దేవా నా తండ్రి నా ప్రభా వాగ్దానం ఇచ్చి నెరవేర్చే గొప్ప దేవుడని నా ప్రభా మేము నమ్మి విశ్వసించే వారిగా కృపను దయచేస్తున్న రీతిని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నా ప్రభా దేవా నా తండ్రి మేము అందరం నా ప్రభా మాకు మేము తగ్గించుకొని నీ నామంని హెచ్చింపబడే వారిగా సహాయం చేయమని యేసే పరిశుద్ధ నామంతో వినయంతో వేడుకుంటున్నాను నా తండ్రి.
ఆమేన్. రెండు ప్రకటనలు చేసి చివరి ప్రార్థనతో ముగించుకుందాము. మరి ఈరోజు మన మధ్యలో శేషమణమ్మ గారు, అమ్మ వందనాలు. మరొకసారి దయచేసి మీ మనసును కానీ నా మాటలు బట్టి కానీ నా ప్రవర్తన బట్టి కానీ మీ మనసును నొప్పించుంటే బాధ పెట్టుంటే సభాముఖంగా దయతో నన్ను క్షమించాలని, చిన్నవాడిని నా కోసం ప్రార్థన చేయాలని అమ్మ చేతులెత్తి విన్నవిస్తున్నాను. ఆ తొందరపాటులోనో లేకపోతే అది నా మాట అని మీకు అనిపించినందుకు దయతో నన్ను క్షమించాలి. మీకు ఎవరికైనా కానీ అట్లా అనిపిస్తే కనుక దయతో నన్ను క్షమించండి. ఈ పుల్పిట్ దగ్గర నిలబడి ఉన్నాను అంటే మేమైనా ఎవరు నిలబడతారంటే అది దేవుని యొక్క ప్రతినిధులుగా మాత్రం నిలబడతాం కనుక ఆ టైంలో ఏ వ్యక్తిని దూషించేటట్లుగా కానీ అవమానించేటట్లు మాట్లాడితే అది చాలా భయంకరమైనటువంటిది కనుక గడిచిన దినాల్లో అమ్మగారికి అట్లా అనిపించిందని చెప్పడం వల్ల నేను దయతో క్షమాపణ అడుగుతున్నాను. మీలో ఎవరికైనా అలా అనిపిస్తే కూడా మీ అందరి వద్ద నేను క్షమాపణ అడుగుతున్నాను. దయచేసి మీరు అందరూ అలా అన్యగా భావించకుండా అలాంటి పరిస్థితులు ఉంటే మాకు తెలియచేయండి, మేము సరి చేసుకుంటాం. మీరు ఇలా మాట్లాడుతున్నారంటే అది మాకు నచ్చట్లేదు అని మీకు ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే మీరు మాకు తెలియచేయచ్చు, మేము సరి చేసుకుంటాం, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. దేవునికి స్తోత్రం. అలాగే యథావిధిగా మనకి ఆదివారం దేవునికి మహిమ కలుగును. మీ మంచి మనసుకు వందనాలమ్మా. అలాగే యథావిధిగా ఆదివారం 6 గంటలకే ఆరాధన ప్రారంభమవుతుంది. మరి రేపు బుధవారం నుంచి స్త్రీల కూడిక ఏర్పాటు చేయడం జరుగుతుంది కనుక మరొకసారి స్త్రీలను మేము అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మీరు అందరు రండి. ఇంకా మీతో పాటు ఉన్న స్త్రీలు కూడా ఆహ్వానించండి. అందరూ కలిసి కూడుకొని ప్రార్థన చేయండి, వాక్యాన్ని ధ్యానించండి. మీ అనుభవాన్ని దేవుడు మీతో పంచుకున్నటువంటి, మీరు చూసినటువంటి కార్యాలను కూడా పంచుకొని దేవుడి నామ మహిమార్థం జరిగించాలని ప్రభు పేరిట మీ అందరికీ తెలియచేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకేం ప్రకటనలు లేవు కదా. దేవుడి స్తోత్రం. ప్రైజ్లో ముగించుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహిమ ఘనత ప్రభావాలు పాత్రుడు తండ్రి, నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నా. మీ దాసుని నిలబెట్టుకొని మాతో మీరు మాట్లాడిన మాటను బట్టి స్తోత్రాలు నాయన. మీరు చేసిన వాగ్దానం నిమిత్తం మేము ఏ రీతిగా ఉండాలో, మేము ఏ రీతిగా ప్రవర్తించాలో నాయన మీరు మాకు వెల్లడిపరిచినందుకు స్తోత్రాలు. మోసపోక నాయన తండ్రి మమ్మల్ని మేము నా తండ్రి నాయన సంతోషపెట్టుకునే వారిగా కాక నీ సంతోషాన్ని నీ ఆనందాన్ని ఎరిగి నీ మాటకు లోబడి నిత్యము నీ వాక్యాన్ని ధ్యానిస్తూ నీ మాటకు లోబడి నీ చిత్తానికి మాత్రమే నాయన స్థానం ఇచ్చేవారికి ఉండుట చాలు. అలక్ష్యాన్ని నిర్లక్ష్యాన్ని మాలో నాలో నుంచి తొలగించండి నాయన. స్వబుద్ధిని మాలో నుంచి తొలగించండి. మీ చిత్తానుసారంగా నడిచే భాగ్యం మా అందరికీ దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. నీ వాక్యం అనుసరించి నడిచినప్పుడే ఆనందం నాయన. నీ వాక్యం నాకు ఎలా బ్రతకాలో, ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా జీవించాలో సమస్తం నేర్పించేది నీ వాక్యమే నాయన. ఆ వాక్యాన్ని నిర్లక్ష్యపరచక నా తండ్రి నాయన, ఆ వాక్యాన్ని హత్తుకునేవారిగా నాయన, నిత్యము ధ్యానించేవారిగా, ఆ రీతిగా ప్రవర్తించేవారిగా నీ కృపని సమృద్ధిగా కోరుకుంటున్నాం నా తండ్రి నాయన. నీ దయని కోరుకుంటున్నాం, నీ కనికరను కోరుకుంటున్నాం. విడిచిపెట్టక మర్చిపోక వాక్యమును మాత్రమే దాసుడు అంటున్నాడు, నీ వాక్యము నా పాదములు దీపు నా త్రోవలు వెలుగంటున్నాడు. అట్టి వారిగా మేమందరం ఉండుటకు మా అందరికీ సహాయం చేయమని, అటువంటి ఒక తీర్మానం కలిగి మేమందరం నడుచుకుంటూ కృప చూపించమని, వచ్చిన ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించి మీ చిత్తం వారు ఎందుకు జరిగించినట్లుగా, మీ చిత్తానికి వారు లోబడి నడుచుకున్నట్లుగా, స్వచిత్తాలను ఎక్కడ నెరవేర్చుకొనుక నాయన నీ చిత్తాన్ని బయలుపరుస్తూ ఉండగా అది హృదయాల్లో చేర్చుకునే ఆ రీతిగా బ్రతికే భాగ్యం దయచేయండి. దానిలో ఉన్న గొప్ప సంతోషాన్ని, సమాధానాన్ని, ఆనందాన్ని, ఆ నిత్య జీవానికి వారసులయ్యే భాగ్యాన్ని బిడ్డలందరికీ మీరు దయచేయమని ప్రార్థిస్తూ, వాక్యం ఇంతని దాసుడికి నీవు ఇచ్చిన కృపని బట్టి, ధన్యతను బట్టి నాయన, ఇది గొప్ప భాగ్యం నాయన, ఇది గొప్ప ధన్యత నా తండ్రి నాయన. అయా ఆ భాగ్యమును బట్టి దాసుడి కృపను నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంకను బలపరిచిన ఆయన ఆయా ప్రాంతాల్లో, ఆయా ప్రదేశాల్లో నా తండ్రి విస్తారంగా ఆయా రాష్ట్రాల్లో నువ్వు వాడుకొనమని ప్రార్థన చేస్తున్నా నా తండ్రి, నీకే వందనాలు.
దాసుల కుటుంబాన్ని బలపరచండి, నీ చిత్తానుసారంగా నడిపించండి, నీ ఆలోచనకర్తగా ఉండి అయ్యా నీ కృపలో నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే నా తండ్రి కడుతున్న మందిరం విషయమై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నా తండ్రి నాయన, నీ చేసిన మేళ్లు, ఉపకారకారులను బట్టి, నీ సహకారాన్ని బట్టి, సమస్తను బట్టి నీకు నిండు మనసు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఇక జరగనున్న కార్యక్రమం అంతా కూడా నీ నామ మహిమార్థమే, నీ ఆలోచన చొప్పున నీ చిత్తానుసారంగా నీవే జరిగించమని, అవి నీ జరిగిస్తూ ఉండి ఎలా నడుచుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రార్థించాలి మా అందరికీ నేర్పించి ఈ మహిమ కొరకు మమ్మల్ని నిలబెట్టుకొని వాడుకొనమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ మా ముందున్న ఆరాధన కూడా మేమందరం పాలు పొందటానికి మేమే కాక ఇంకొంతమందిని ఆయన తీసుకొచ్చి జీవం కలిగిన మాటలు వినిపించాలన్న ఆశతో తృష్ణతో ఉండటానికి సహాయం చేయండి. ముందున్నటువంటి ఆయన స్త్రీల కూడికలు కూడా పాదాలు చెందబడి స్త్రీలైన వారందరూ కూడా నా తండ్రి ఆ రీతిగా కూడుకొని ప్రార్థించుటలో, ఆరాధించుటలో, వాక్యాన్ని ధ్యానించుటలో పట్టుదల ఆసక్తి కలిగిన బిడ్డలుగా మీరు సిద్ధపరిచి ఆ కూడికలు జరిగించమని, ఇంకా ముందైన కూడికలు నా తండ్రి మీ చిత్తానుసారంగా మీ నామోహం మీ ఆలోచించ జరిగి సహాయం చేయమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు మాత్రం ఆపాదిస్తూ స్తుతిస్తూ కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట కృతజ్ఞతలతో అడిగి వేడుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మాకు కావలసిన దినహారం నేడు మీరు మాకు దయచేయము తండ్రి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించులాగున మా అపరాధాలు క్షమించు తండ్రి. మన శోధనలోనికి తేక కీడుల నుంచి తప్పించండి. ఎందుకంటే రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, అపవాది క్రియలై ప్రభుయేసు రక్తమునికే జయం, అపవాది క్రియలై ప్రభుయేసు రక్తమే సంపూర్ణ విజయం, అపవాది వాని క్రియల గరంత నాశనము కలుగునుగాక. ఆమేన్. ఆశీర్వాదంతో ముగించుకుందాం. సర్వ సృష్టికర్త అయిన మా తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, మన పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సహాయం కూడి ఉన్న మనకును, వాక్యమిత్రుని సేవకుని కుటుంబానికి, సకల జనులకు, సకల పరిశుద్ధులకు, ప్రార్థించిన బిడ్డలకు, ఈ ప్రాంత వాసులందరికీ సదా తోడుగుండి ఆయన కృపలో బలపరిచి ఆయన మహిమ కొరకే సిద్ధపరచును గాక. ఆమేన్. ప్రేమ సమాధానకర్త అయిన దేవుడే మనకు సదా తోడే ఉండి నడిపించును గాక. My God bless you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక.